హే హలో దోస్తులు, నిన్న నాకు మీషో నుంచి ఆర్డర్ వచ్చింది ఈ శారీ అని చెప్పినా కదా, ఈ శారీ గురించి అడుగుతున్నారు. ఇవైతే ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి ఇప్పుడు ప్రెసెంట్ నా దగ్గర. ఇది purple colour with yellow lace and yellow colour blouse అన్నమాట, మంచి కాంట్రాస్ట్. ఈ శారీని బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ కి సేల్ చేస్తున్నారు, కాకపోతే నేను ఓన్లీ థౌజండ్ నైన్టీ నైన్ కి మాత్రమే ఇస్తున్నా. ఇంకెవరన్నా ఈ వీడియో నాకు షేర్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీకి మాత్రమే ఇచ్చేస్తా. ఇంకొక కలర్ లైట్ బ్లూ అన్నమాట, మంచి పర్పుల్ కలర్ బార్డర్ తోని వస్తది, ప్లస్ అదే కలర్ బ్లౌజ్ కూడా ఉంటది. ఈ శారీని కట్టుకుంటే మంచి లుక్ వస్తది, నిజంగా ఒకసారి ట్రై చేయండి మీకు ఎవరికైనా కావాలంటే. అండ్ మోస్ట్ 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 ఆడవాళ్ళకి నచ్చే colour lavender with purple colour lace blouse. ఎవరికైనా కావాలంటే తొందరగా ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ మీషోలో ఆర్డర్ వచ్చిందంటే ఇంకా ఈ శారీ మీకైతే దొరకదు. మీరు మీషోలో పర్చేస్ చేసుకోవాలనుకుంటే థౌజండ్ నైన్టీ అట్లా ఉంది చేంజ్. ఓన్లీ త్రీ sarees మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే పైన నా నంబర్ ఇస్తా, నంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా మంచి కలెక్షన్ కోసం నా పేజ్ని ఫాలో అయిపోండి.